ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఈరోజు ఈ చిన్న వీడియోలో మంచి విషయాలు తెలుసుకుందాం. మన ఛానల్ వచ్చేసి ss ayurvedic tips. ఈ ఛానల్ ద్వారా మనకు ఆయుర్వేదిక్ మెడిసిన్ మీ ఇంటి వద్దనే ఎలా తయారు చేసుకోవాలా, ఏ అనారోగ్యానికి ఎలా వాడాలి, ఎట్లా తయారు చేసుకోవాలా మొత్తం ఈ ఛానల్ ద్వారా మీకు వేస్తూ ఉంటాం. మా వీడియో కనుక మీరు ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి, ఫాలో చేస్తూ ఉండండి, మా వీడియోని ఇతరులకు కూడా షేర్ చేస్తూ ఉండండి. అయితే ఇప్పుడు మనం విషయంలోకి వెళ్దాము. ఏంటంటే విషయం ఏంటంటే, ఏదైనా మనకు చాలా మటుకు మన యొక్క శరీరం చాలా అందంగా ఉండాలని, సుందరంగా ఉండాలని, లేకపోతే ఆరోగ్యంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. ఈ రోజుల్లో చాలామంది స్త్రీల యొక్క అంటే కొద్ది తినే ఆహార లోపము కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా సంథింగ్ ఏదైనా అనారోగ్యపరంగా కావచ్చు, ఏదైనా పద్ధతితో మన యొక్క స్త్రీలకు ఉన్నటువంటి స్థానములు ఏదైతే ఉన్నాయో కొద్ది వయసు రాగానే వాడిపోవడం, కొంచెం మెత్తబడిపోవడం, వాడిపోవడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు బాధపడుతుంటారు, నేను ఇట్లా అయిపోయినాను, నా అందవికారంగా మారిపోయింది, నేను అందంగా ఉండలేకపోతున్నాను, ఫస్ట్ అందంగా ఉండేను, ఇప్పుడు అందంగా లేను కదా అని మనకు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అయితే అటువంటి వాళ్ళకు మనం ఇప్పుడు ఒక చిన్న రెమెడీ తీసుకుందాము ఆయుర్వేదిక్ టిప్స్లో. ఏమిటి అని అంటే, అటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి స్త్రీలకు నిమ్మ ఆకుల రసం, మ్యాక్సిమం నిమ్మ ఆకుల రసం ఒక్క 4 తులాలు పెట్టి, రసము 4 తులాలు, రసం నిమ్మ ఆకుల రసము 4 తులాలు, వస కొమ్ములు, వస అంటే ఇట్లుంటుంది వస కొమ్ములు. మిగతా మా దగ్గర ఇంగ్రీడియంట్స్ మొత్తం లేవు, మీకు ఒక్కటి మాత్రం చూస్తున్నాను. మీరు ఈ యొక్క మూలికల కొట్లకి వెళ్తే అన్నీ దొరికిపోతాయి మనకి. వస కొమ్ములు, తర్వాత కురసాని వాము అని మనకు షాప్లో దొరుకుతుంది, కురసాని వాము. తర్వాత పెన్నేరు దుంపలు మనకు మూలికల కొట్లకి వెళ్తే చెప్తారన్నమాట. తర్వాత పిప్పళ్ళు. ఇక ఈ వస్తువులు ఏంటిది, వసకొమ్ములు, కురసాని వాము, పిప్పళ్ళు, ఈ 3 వస్తువులు తీసుకొని సమభాగములుగా ఒక 100 గ్రాములు అంటే అన్నీ 100 గ్రాములే, 50 గ్రాములు అంటే అన్నీ 50 గ్రాములే తీసుకొని పొడిగా చేసి ఇవన్నిటిని చూర్ణం చేసి వస్త్రగాయితం చేసి దీంట్లో కాస్త గేదె వెన్న, మంచి వెన్నను, గేదె వెన్నను కొంచెం కలిపి, అర్థమవుతుంది కదా, గేదె వెన్నను కలిపి ఆ వాలిపోయినటువంటి యొక్క స్త్రీ ఈ స్థానములపై పడుకునేటప్పుడు నైట్లో రాత్రి కానీ ఇట్లా మిశ్రమాన్ని స్థానములపై కొంచెం మర్దన చేసినట్టు చేసి అలా ఉంచేస్తే ఇట్లా కొద్ది రోజులు మినిమం ఒక 3 వారాలు కనుక చేస్తే ఈ వాలిపోయినటువంటి యొక్క స్థానములు ఎప్పటిలాగా పూర్వం ఎలా ఉండనో అలాగే మళ్ళీ బిగుతుగా మారి గట్టిగా మారి అందంగా మారి సుందరముగా ఉంటాయని ఆయుర్వేదిక్ నిపుణుల యొక్క సలహా. చూస్తున్నారు కదా, మనము ఇలా చేసి మన అందాన్ని కూడా మళ్ళీ ఎప్పటిలాగా రూపొందించుకోవచ్చు అన్నమాట. బాధపడవలసిన అవసరం లేదు. దీనికి ఏదో టాబ్లెట్స్ కానీ ఇంకా టానిక్లు కానీ ఇట్లాంటివి వాడవలసిన అవసరం లేదు. కాలి పైన లేపనం చేస్తే సరిపోతుంది. మన అందాన్ని మళ్ళీ పూర్వంలాగా మనం రూపొందించుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా మా వీడియో. ఇది మీరు మందులు ఏదైతే ఆయుర్వేదిక్ మూలికలు అమ్ముతారో దాంట్లోకి వెళ్ళి నేను చెప్పినవి మాత్రం కొనుక్కొని మంచి చూర్ణంగా చేసుకొని వస్త్రకాగితం చేసి గేదె వెన్న కలిపి స్థానములపై మనం లేపనం చేస్తుండాలి. ఏంటి, ఒకటి నిమ్మ ఆకుల రసం 4 తులాలు, తర్వాత వసకొమ్ములు, తర్వాత పెన్నేరు దుంపలు, కురుసాని వాము, పిప్పళ్ళు, ఈ వస్తువులు మనం తీసుకొని చూర్ణం కొట్టుకోవాలన్నమాట. అర్థమైంది కదా? ఒకవేళ మీకేం మనసున పట్టలే, ఇవి చేసుకోలేకపోయినారనుకోండి, మీకేం అర్థం కాలేదనుకోండి, ఇప్పుడు చెప్పిన విషయాలైనా మీకు అర్థం కాలేదనుకోండి, వీడియోను మళ్ళీ మళ్ళీ చూడండి. చూసైనా కానీ మీరు అర్థం చేసుకొని చేసుకోండి, ఏం బాధ లేదు. మనం తినడం చేయడం లేదు కదా, పైన లేపడం కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంటుంది. ఒకవేళ మీకు అట్లా కూడా అర్థం కాకపోతే మా నెంబర్కు ఫోన్ చేయండి, మేము రెడీ చేసి మీకు ఔషధాన్ని కొరియర్ ద్వారా మీ ఇంటికి వచ్చేలాగా చేసి పంపిస్తాం. ఓకేనండి. మా నెంబర్ వచ్చేసి 9494364650, 9494364650. మన ఛానల్ వచ్చేసి SS ayurvedic tips channel ద్వారా మీకు అన్ని విషయాలు తెలుపుతూ ఉంటాం. అర్థమైంది కదా. నెక్స్ట్ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాం. ఆయుర్వేదిక్ టిప్స్ అన్నీ చెప్తూ ఉంటాం. మీరు ఇంటి వద్దనే ఏ ఏ అనారోగ్యానికి ఏ ఔషధం వాడాలో మీరు మాకు కామెంట్స్లో చెప్పండి. ఫలానా మెడిసిన్ మాకు కావాలండి అంటే నేను ఆ విషయం ఏదో మీకు చెప్తాను. అర్థమవుతుంది కదా. ఇక ముందు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాం. మా వీడియో కనుక కొత్తగా మీరు చూస్తున్నట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి, ఫాలో చేస్తూ ఉండండి, మీరు చూస్తూ ఉండండి, ఇతరులు కూడా షేర్ చేస్తూ ఉండండి. అర్థమవుతుందండి? ఓకేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇక మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. ఓకే.